ఎన్నికల విధుల్లో కోటిన్నర మంది సిబ్బంది పోలింగ్తో పాటు భద్రతా విధుల్లో పాల్గొనబోతున్నారు. ఇంకా అటు పోలీసు అధికారులు కూడా. అదేవిధంగా ఏపీలో మూడు కోట్ల ముప్పై మూడు లక్షల మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇక ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ స్టార్ట్ అయితే అక్కడి నుంచి మొత్తం తొమ్మిది గంటల్లో పూర్తి ఫలితాలు వస్తాయన్నది ఈసీ అంచనా. ఓట్ల లెక్కింపు సమయంలో గొడవలైతే ఆ బాధ్యులను బయటకు కూడా పంపేస్తామంటూ ఇప్పటికే ఈసీ స్పష్టం చేసింది. సో ఇట్లా నేపథ్యంలో ఎట్లా ఉంది ప్రస్తుత పరిస్థితి ఏంటి, రేపటి కౌంటింగ్కు జరుగుతున్నటువంటి ప్రిపరేషన్ ఏంటి, inews ప్రత్యేకంగా ఎప్పటికప్పుడు ప్రతి నిమిషం కూడా అప్డేట్స్ అందిస్తూనే ఉంది. సో రేపు ఎన్నికలు అయిపోయి అభ్యర్థి అధికారికంగా గెలుపు ప్రకటించేంత వరకు కూడా ఎప్పటికప్పుడు మినిట్ టు మినిట్ అప్డేట్స్ ఇవ్వడానికి inews టీం సిద్ధంగా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశంలో జరుగుతున్నటువంటి అన్ని పార్లమెంట్ సెగ్మెంట్లోని అప్డేట్స్ని ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాం. ఇట్లా నేపథ్యంలో డిబేట్లో మనతో పాటు పాల్గొంటున్నారు రేగడి లక్ష్మణరావు గారు, వైసీపీ నాయకులు, మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. అట్లాగే జగడం సత్యనారాయణ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు జాయిన్ కాబోతున్నారు. విట్ట పార్థసారథి గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు, మాజీ శాసనసభ్యులు మరి కాసేపట్లో జాయిన్ కాబోతున్నారు. అట్లాగే డాక్టర్ జయరాం గారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. ఇంకా టీపీసీసీ నుంచి చరణ్ కౌశిక్ గారు కూడా మరి కాసేపట్లో జాయిన్ కాబోతున్నారు మనతో పాటు. రైట్, మొత్తానికి లక్ష్మణరావు గారు లక్ష్మణరావు గారు ఒకవైపు చూస్తున్నాం సంబరాలు, మీ దగ్గర కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది, తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో సంబరాలు కనిపిస్తున్నాయి. కట్ చేస్తే ఎగ్జిట్ పోల్స్ మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ఈసారి అధికారం చేపట్టబోతోందని చెప్తున్నారు. ఏం చెప్తారు?
సార్, ముందుగా మీకు అలాగే inews వీక్షకులకి, యాజమాన్యానికి, ప్యానెల్లో ఉన్నటువంటి సభ్యులకు హృదయపూర్వక నమస్కారం అండి. సార్, ఇప్పుడు మనం ఎలక్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఏదైతే పదమూడో తారీఖు నుంచి ఎన్నికల పోలింగ్లో కూడా మరి మన అందరూ కూడా అంచనాలకు మించి ఏదైతే మరి కిందటిసారి ఓటింగ్ కన్నా ఈ ఓటింగ్ చాలా రెండు శాతం పెరిగింది. ఇవన్నీ అంచనా వేసుకొని వీళ్ళు ఏమంటారంటే ప్రతిపక్షాలు ఖచ్చితంగా ప్రభుత్వంపై ఉన్నటువంటి ప్రజా వ్యతిరేకత ఓటంతా కూడా ప్రతిపక్షమైన మాకు కలిసి వచ్చింది, ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తామని వాళ్ళు వాళ్ళ విశ్వాసం వాళ్ళు తెలియపరుస్తూ ఉన్నారు. కానీ ఒకటి చెప్తా ఉన్నాను సార్, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమం, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి డెవలప్మెంట్, జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే మరి మరి విద్యలో కానీ వైద్యంలో కానీ తీసుకొచ్చినటువంటి న్యూ రిఫార్మ్స్ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనకి ఒక మచ్చుతనంగా మనం చెప్పచ్చు. ఈ రోజున మనం చూస్తే ఒక కోటి యాభై ఆరు లక్షల మంది మహిళలు ఒక్క సైడ్గా వన్ సైడ్ వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా తమ యొక్క ఓటు ముద్రని యా ఖచ్చితంగా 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 ఎందుకంటే
ఎట్లా చెప్తున్నారు? ఒక కోటి యాభై లక్షల మంది వైఎస్ఆర్కి అనుకూలంగా వేశారని మీరు ఏ ఏ ఏ పద్ధతిలో ఏ సిస్టమ్ ప్రకారం చెప్తున్నారు?
ఖచ్చితంగా సార్ శ్రీకాంత్ గారు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికంగా సంక్షేమ పథకాలన్నీ కూడా మహిళలకి, స్త్రీలకు ఉపయోగపడే సంక్షేమ పథకాలన్నీ పెట్టారు. ఈరోజు మనం చూస్తే గత ఎన్నడూ ఏ ప్రభుత్వం కూడా ఇంత భారీ మొత్తంలో ఎవరికి లబ్ధి చేకూరలేదు. ఈరోజు మనం చూస్తే డ్వాక్రాలో వాళ్ళకి రుణం రుణమాఫీ అవనండి, దాదాపుగా నాలుగు దఫాల రుణమాఫీ చేశారు. అలాగే మహిళలకి అమ్మఒడి, తర్వాత ఆసరా, జగనన్న ఆసరాలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఇవి కూడా ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన చిత్తశుద్ధితో పద్నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలని విడుదల చేశారు. ఈరోజు ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా అమౌంట్ వెళ్ళడం జరిగింది. మునుపెన్నడూ లేనటువంటి ఈరోజు చూస్తే ఇంటింటికి మరి రేషన్ తీసుకెళ్లడం, ఇంటింటికి పెన్షన్ తీసుకెళ్లడం, ఇవన్నీ కూడా ఒక వాలంటీర్ వ్యవస్థను పెట్టి సచివాలయ వ్యవస్థను నిర్మించి ప్రతి విలేజ్ల్లో ఒక ప్రజల వద్దకే పరిపాలన, గ్రామ స్వరాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఈ రోజున ఒక గ్రామంలో చూసుకుంటే ఉదయాన్నే ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఇరవై నాలుగు గంటలు కూడా పనిచేసినటువంటి విలేజ్ క్లినిక్లు ఉన్నాయి. రైతులకి అందుబాటులో ఉండేటటువంటి వాళ్ళ ఇన్పుట్ సబ్సిడీ అవనివ్వండి, విత్తనాలు కొనుక్కోవడానికి, అలాగే మార్గదర్శకాలు అవనివ్వండి, నిరంతరం వాళ్ళకి అందుబాటులో ఉన్నటువంటి ఆర్బీఐకి కేంద్రాలు కట్టడం జరిగింది. ఈరోజు చూస్తే సచివాలయం అన్నింటిలో కూడా
But but Lakshman yeah Lakshmanarao గారు ఒకటి యాక్సెప్ట్ చేస్తారా? ఏదైతే మీరు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారో రాజధాని నగరం అమరావతి, అట్లాగే మూడు రాజధానుల విషయం. సో ఈ మూడు రాజధానుల విషయంలో చాలా వరకు ఎదురు దెబ్బలు తగిలాయి. చట్టపరమైనటువంటి అంశాలు కూడా మీకు అనుకూలంగా లేవు, ప్రతికూలంగానే రావడం జరిగింది. సో ఈ విషయంలో కనీసం రాజధాని ఏది అంటే కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెప్పుకోలేని పరిస్థితుల్లోకి గతంలో అమరావతి రాజధాని అంటూ తెలుగుదేశం పార్టీ ఒక డిక్లేర్ చేయడం జరిగింది. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ కూడా అమరావతికి జయగొట్టడం జరిగింది అసెంబ్లీలోనే, జగన్మోహన్ రెడ్డి మాటల్లోనే. బట్ ఆ తర్వాత మూడు రాజధానులు అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని ఎత్తుకున్నారు. ఇవి అప్లై చేయడంలో ఫెయిల్ అయిందా వైసీపీ?
ఏం లేదు సార్, ఫెయిల్ ఏం లేదు. మూడు రాజధాని విషయం ఖచ్చితంగా దాని మీద స్టిక్ ఆన్ అయి ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్పారు. మేము రేపు వచ్చినటువంటి ఎన్నికలు ఏవైతే మాకు అనుకూలంగా వస్తాయో అవి తొమ్మిదో తారీఖున విశాఖపట్నంలో నుంచే పరిపాలన, విశాఖపట్నంలోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మూడు రాజధానులతో కేంద్రీకృతం అంటే ఎక్కడైతే అభివృద్ధి ఒకే ప్రాంతంలో కాకుండా మూడు ప్రాంతంలో కూడా అభివృద్ధి చెందితే ఖచ్చితంగా రాయలసీమ వెనకబట్టుతనం, ఉత్తరాంధ్ర వెనకబట్టుతనం, ఈరోజు చూస్తే కోస్తాంధ్ర, ఇవన్నిట్లు కూడా అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా మూడు రాజధానులను ఉండాలి. ఈరోజు మనం చూస్తే అమరావతిలో ముప్పై ఐదు వేల ఎకరాలని సేకరించారు సార్. ఆ ముప్పై ఐదు వేల ఎకరాల్లో ఒక రాజధాని నిర్మించాలంటే వీళ్ళు చెప్పినట్టు లెక్కల ప్రకారంగా లక్ష కోట్లు అవుతాయి అంటున్నారు. ఈ లక్ష కోట్ల రూపా రూపాయలని ఈ బడ్జెట్లో, మన బడ్జెట్లో ఎప్పుడు తీసి ఈ యొక్క క్యాపిటల్ కడతారు వీళ్ళు? ఈరోజు మనం చూసాం సింగపూర్ అని ఇంకోటి ఇంకోటి అని గ్రాఫిక్స్ వేసి ఆ రాజమౌళి గారిని తీసుకొచ్చి chandrababu నాయుడు గారు ఆ రోజున చాలా అద్భుతంగా చూపించారు. ఈరోజు చూస్తే ఎక్కడ కనీసం నాలుగైదు కట్టడాలు తాత్కాలిక భవనాలు తప్ప ఎక్కడ కూడా అమరావతిలో కట్టింది లేదు. ఈ రోజున స్వయాన బాలకృష్ణ అల్లుడే భరత్ ఏమన్నాడండి, అసలు అమరావతిలో రాజధాని కట్టడం అనేది ఇంపాసిబుల్, కట్టలేరు. విశాఖపట్నంలో కడితే ఖచ్చితంగా అన్ని అన్ని రకాలుగా మరి విశాఖపట్నం అభివృద్ధి చెంది ఉంది, అక్కడ కొంతమేరకు పెట్టుబడి పెడితే చాలు విశాఖపట్నం చాలా రేపొద్దున బెంగళూరుతో అవనివ్వండి, హైదరాబాద్తో అవనివ్వండి, చెన్నైతో అవనివ్వండి, రేపొద్దున చూస్తే ఢిల్లీతో కూడా ముంబైతో కూడా పోటీపడే సత్తా ఒక విశాఖపట్నానికే ఉంది. కాబట్టి ఖచ్చితంగా విశాఖపట్నాన్ని మనం డెవలప్మెంట్ చేసి విశాఖపట్నం నుంచి పరిపాలన తీసుకెళ్ళాలి
బట్ ఈ ఈ ఈ అంశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎందుకు మీరు బలంగా తీసుకురాలేకపోయారు? ఆ రోజు ఎందుకు అమరావతికి ఓకే చెప్పారు?
ఖచ్చితంగా సార్. ఆ రోజున కూడా అప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్పారు. ఏమని, ఎప్పుడైతే వీళ్ళు మీరు భారీ ఎత్తున ముప్పై ఐదు వేల ఎకరాలు మీరు సేకరించారు, ఇది కరెక్ట్ కాదు. ఒక అమరావతిలోనే అవనండి ఒక రాజధాని కట్టాలంటే ఇన్ని వేల భూములు అవసరం లేదని pawan kalyan గారు అన్నారు కదా. రెండు వేల ఎకరాలు సరిపోతాయని చెప్పినటువంటి pawan kalyan గారు అక్కడికి వెళ్ళి దాన్ని అసలు మీ భూములు మీకు ఇప్పించేస్తున్నామని చెప్పినటువంటి pawan kalyan ఈ రోజున అదే టీడీపీ కూటమికి అదే chandrababu నాయుడు గారికి ఏ విధంగా సపోర్ట్ చేశారు ఆయన? అంటే ఆయనకి ప్యాకేజ్ అందితే ఆయన ప్యాకేజ్కి ఆయన దొరికితే ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చేస్తే ఏ ఎట్ల నుంచి ఎటైనా తిప్పేస్తాడా? ఇదే ఆ స్టీల్ ప్లాంట్ వివాదంలో మనం చూద్దాం. స్టీల్ ప్లాంట్ అసలు నేను ప్రైవేట్ కన్నా కాకుండా నేను చూస్తానని చెప్పినటువంటి pawan kalyan ఈ రోజున అదే బీజేపీతో ఎక్కడైతే వీళ్ళకి గొడవలు అవుతాయని భయంతో, లేదా నరేంద్ర మోడీ దగ్గర చెడ్డ పేరు వస్తుందని భయంతో స్టీల్ ప్లాంట్ అని ఎందుకు మీరు మధ్యన ఆపేశారు? ఎందుకు దానిపైన మీరు ధర్నాలు చేయాలా? అదే భవన నిర్మాణ కార్మికుల గురించి నేను భారీ ఎత్తున భారీ ఎత్తున నేను పెద్ద ధర్నాలు చేస్తానని చెప్పినటువంటి pawan kalyan కూడా అసలు
అట్లా ఆ లెక్కను చూసుకుంటే వైసీపీ కూడా స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ విషయంలో పెద్ద యుద్ధం చేసి why వైసీపీ కూడా స్టీల్ ప్లాంట్ విషయంలో వైసీపీ కూడా పెద్దగా ఎఫెక్ట్ ఏం చూపించలేదు, పెద్దగా నిరసన ఏం తెలపలేదు. ఆఖరికి అదే స్టీల్ ప్లాంట్ గురించి తెలంగాణలో ఉన్నటువంటి కేసీఆర్ సైతం అవసరమైతే అక్కడికి వస్తా అని చెప్పి ఇక్కడ నుంచి పక్క రాష్ట్రం బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పారు. కానీ వైసీపీ అంత సీరియస్గా మాత్రం స్టాండ్ తీసుకోలేదు ఆ పాయింట్ పైన.
ఖచ్చితంగా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్ స్టాండ్ తీసుకున్నారు. ఆ రోజు మీరు అనేది కరెక్టే. కేసీఆర్ గారు ఒక ప్రకటన చేశారు, ఎస్ మేము తీసుకుంటాం, అవసరమైతే మేము నడిపిస్తాం స్టీల్ ప్లాంట్ని, అవసరమైనంత అమౌంట్ మేము ఇస్తాం అన్నారు, కరెక్టే. ఆ రోజులో బీఆర్ఎస్ అక్కడ అధికారం ఉన్నప్పుడు ఆయన ఆ మాట అన్నాడు, వాస్తవం సార్. శ్రీకాంత్ గారు నేను అనేది అంటే ఏది ఏదేమైనా ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి ఏ నన్ను అడిగితే ఏకైక అతిపెద్ద పారిశ్రామిక ఏదైనా ఉందంత మాత్రం స్టీల్ ప్లాంటే.
స్టీల్ ఫ్యాక్టరీ అవును.
దాన్ని కూడా కాపాడుకోలేని పరిస్థితిలో ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే ఈ రోజున ఎస్బీఐ బ్యాంక్
ఎవరు ఉండాలి దాన్ని కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితులు ఎవరు ఉండాలి? అధికారం అధికార పార్టీ ఉండాలా, ప్రతిపక్షం ఉండాలా?
అదే సార్, ఇప్పుడు అధికారం మీరు చేయవలసిన ప్రయత్నాలు మేము చేసాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ కూడా దాన్ని ప్రైవేటీకరణ ఖచ్చితంగా దాన్ని చేయడానికి వీలు లేదని jagan ఇప్పుడు మోడీ గారు కూడా చెప్పడం జరిగింది. ఇంకో విషయం సార్, ఆంధ్ర బ్యాంకు కూడా, ఆంధ్ర బ్యాంక్కి ఆత్మగౌరవంగా ఉన్నటువంటి ఆంధ్ర బ్యాంకు కూడా ఈరోజు చూస్తే ఆంధ్ర బ్యాంక్ పేరు తీసేశారు.
యూనియన్ బ్యాంక్గా పేరు పెట్టారు. అంటే ఎస్బీఐ బ్యాంక్ ఉంది, పంజాబ్ బ్యాంక్ ఉంది, కెనరా బ్యాంక్, అంటే ఎవరి జిల్లాలకు ఎవరు రాష్ట్రాలకు సంబంధించిన బ్యాంకులు ఉన్నాయి. కానీ మా ఆంధ్రప్రదేశ్కి దౌర్భాగ్యం ఏంటంటే ఆ పేరు కూడా పీకేశారండి.
బ్యాంకు బ్యాంకుకు రాజకీయాలకు ఏం సంబంధం ఉంటుంది?
<laughs> అంటే రాజకీయాలు కాదు సార్.
అది ఆర్థిక లావాదేవీల పైన డిపెండ్ అయి ఉంటా ఉంటుంది, దానికి దీనికి పెద్ద సంబంధం లేదు కదా.
సార్ నేను అనేది ఏంటంటే రాజకీయాలు అంటే సంబంధం లేదు సార్. నేను అనేది ఏంటంటే ఆత్మగౌరవం ఏదైనా మనం కాపాడుకోవాలి
మీరు ఒక బ్యాంకుకు పేరు లేదని బాధపడుతున్నారు, అక్కడ ప్రజలు కనీసం రాష్ట్రానికి రాజధాని లేదని చెప్పేసి బాధపడుతున్నారు.
సార్. రాష్ట్రానికి రాజధాని ఉంది అది మీకు అర్థం కాదు.
బ్యాంకు కావాలన్నా రాజధాని కావాలన్నా?
రాష్ట్రానికి రాజధాని మొన్నటి నుంచే లేదు. ఉమ్మడి రాజధాని హైదరాబాద్ కాదా? పది సంవత్సరాలు
ఉమ్మడి రాజధాని మరి ఆంధ్రప్రదేశ్ వాడుకుందా?
వాడుకోవాలి కదా సార్. ఎవరు తప్పది? chandrababu నాయుడు గారు చెప్పు.
అవును, ఆయన వాడుకోలేదంటే దానికి ఒక రీజన్ ఉంది.
chandrababu నాయుడు గారు ఎక్కడైతే నోటుకు ఓటుకు నోటు కేసు ఓటుకు నోటు కేసులో దొరికిపోయి ఎక్కడైతే కేసీఆర్ గారు తనను ఇబ్బంది పెడతారన్న భయంతో హఠాత్తుగా ఇక్కడ ఉన్నటువంటి ఆస్తుల్ని ఇక్కడ ఉన్నటువంటి పంపకాలు జరగకుండా ఏదైతే మన ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఏవైతే మనకు రావాలో విభజన హామీ చట్టంలో ఉన్నటువంటి అమౌంట్ తెలంగాణ నుంచి రావాల్సిన అమౌంట్ని ఎందుకు chandrababu నాయుడు తీసుకోవాలా?
నో లక్ష్మణ్ రావు గారు, ఆయన వాడుకోలేదు, ఆయన ఆయన వాడు మరి మీరే మీరెందుకు మీరెందుకు దీని మీద ఫైట్ చేయలేదు?
ఎందుకు తీసుకోకుండా ఇచ్చేశాడు? ఏ దీని మీద ఏముందని
chandrababu నాయుడు ఓడిపోయిన తర్వాత ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు కదా, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరెందుకు స్టాండ్ తీసుకోలేదు?
ఖచ్చితంగా స్టాండ్ ఖచ్చితంగా
ఈ రాష్ట్రం నుంచి ఈ ఈ ప్లేస్ నుంచి పోయినంత మాత్రాన చట్టంలోంచి రూల్స్ అయితే పోవు కదా. సో దాన్ని వాడుకునే అటువంటి అవకాశాలు మీకున్నాయి.
పోవు కదా
అక్కడ రాజధాని మీరు క్రియేట్ చేసుకోలేదు. సరే, chandrababu నాయుడు పోయిన కారణాలు ఉండొచ్చు రకరకాల, ఓటుకు నోటు అంశం అయి ఉండొచ్చు, లేదంటే అమరావతి డెసిషన్ తీసుకున్నామని ఉండొచ్చు, అక్కడ రాజధాని నిర్మించాల్సినటువంటి బాధ్యత మీద ఆయన ఒకటి వెళ్ళి ఉండొచ్చు, అట్లాంటి ఒక విజన్ తోటి వెళ్ళి ఉండొచ్చు అనుకోవచ్చు కదా.
సార్. శ్రీకాంత్ గారు మీరు విజన్ ఏ
ఆయన విజన్ని ఆయన విజన్ని ప్రజలు వ్యతిరేకించారు, ఆయన పాలనని ప్రజలు ప్రజలు వ్యతిరేకించారు.
సార్
మీరు వచ్చిన తర్వాత ఐదేళ్లలో కోవిడ్ గురించే రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నారు, మా పాలనలో రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చింది, మేమేం చేయలేకపోయినాం అని చెప్పేసి ఇండైరెక్ట్ చెప్తున్నారా?
సార్ నేను చెప్తాను ఇండైరెక్ట్గా సార్, మీరు మంచి పాయింట్ ఎత్తారు. కోవిడ్ సమయంలో pawan kalyan ఎక్కడ? ఇదే కోవిడ్ సమయంలో chandrababu నాయుడు గారు ఎక్కడ? ఇదే కోవిడ్ సమయంలో ఇదే బీజేపీ పార్టీ స్థానికంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ఎక్కడ? మీరు ఇంకా అడుగు మీరు అదే అన్నారే, మరి ఏం చేసిందని బీజేపీ ఈ రోజున టీడీపీ బి జనసేన కలిపి కూటమికి వచ్చారు, ఓట్లు అడిగారు. బీజేపీ పార్టీ మన ఆంధ్రప్రదేశ్కి ఏం చేసిందని, ఏ రకంగా ఉపయోగపడిందని మరి వీళ్ళు కూటమికి వెళ్ళి ఈ రోజున ఓట్లు అడిగారు pawan kalyan గారు.
ఒక్క నిమిషం అడుగుదాం. సత్యనారాయణ గారు తెలుగుదేశం పార్టీ నాయకులు జాయిన్ అయ్యారు. సత్యనారాయణ గారు.